మీరందరూ ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. లోపలికి మన నాయకత్వం పోయారు. ప్రభుత్వం ఏమేం చెప్పింది, ఏం అంగీకరించిందని ఎదురు చూస్తున్నారు. మేము మీకు చెప్పాలనుకుంటున్న అంశం ఏంటంటే, ఈ రోజు మనం వేలాది మంది వచ్చాం. మన ధర్నా దగ్గరికి ICDS డైరెక్టర్ గారు బయటకు వచ్చి మాట్లాడటమే మనం సాధించిన విజయం.
నువ్వు కూడా కవర్ అవుతావు. నీకు పంపిస్తా వాళ్ళు.
మన దగ్గరికి కాదు, వాళ్ళే మన దగ్గరికి వచ్చారంటే ఇది ఎవరి ఫలితం అంటే సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ మీరంతా కూడా చేసిన పోరాట ఫలితం.
నువ్వు రావాలన్నా వద్దా? అలా అవసరం లేదా? తీసుకో. ఆయన తీయకరా. నేను మన ఛానల్లో పెట్టడానికి.
ఇదొకటే కాదు, ఈ రోజు మనం ఇక్కడ కూర్చున్నాం. ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం వచ్చింది. ఇప్పటికే రాష్ట్రమంతా మొత్తం మన ధర్నా గురించి వెళ్ళిపోయింది. రాష్ట్రమంతా వెళ్ళిపోయింది. వెళ్ళిపోవడమే కాదు, ఈ మన జన సముద్రాన్ని చూసి అరెస్ట్ చేయడానికి కూడా పోలీసులు సిద్ధపడలేదు. అంటే మనం మన శక్తి ఎంత ఉందో మనం ఈ రోజు గెలిచాం. ఈ రోజు గెలిచాం మనం. అంటే మన దగ్గరికి రావడానికి కూడా ప్రభుత్వం భయపడ్డది, పోలీసులు భయపడ్డారంటే ఈ రోజు మన శక్తి మన శక్తి అంత పెద్దగా ఉంది. మన శక్తి ఏందో మనకే కాదు, ICDS అధికారులకే కాదు, ఈ రోజు ముఖ్యమంత్రి గారి వరకు మన శక్తి వెళ్ళింది. అందుకని ఈ రోజు ఎవరు గెలిచారంటే, ఇక్కడ నుంచి మనకు మెమోలు వచ్చిన ఏమనంటే ధర్నా చేయొద్దు, మెమోలు ఇస్తాం, తీసేస్తామంటే తీసేస్తా పోయేటోళ్ళం కాదు, అవసరమైతే మిమ్మల్ని తీసేస్తామనేసి మీరు అందరు వచ్చారు. అది మన శక్తి. అందుకని ఈ రోజు ఈ ధర్నా విజయవంతం. ఇక్కడ మొత్తం నిండిపోయింది, రోడ్లు నిండిపోయినాయి, ఇంకా చాలా మంది బయట ఉన్నారు మనల్ని. అందుకని ఇప్పటికే మనం గెలిచాం. సరే, డైరెక్టర్ మేడం గారు వచ్చారు, వచ్చి మాట్లాడిపోయారు. అందులో స్పష్టత రాలేదని మేము ముగించమని మనం చెప్పాం. సరే, మేడం అంతసేపు నిలబడరు కదా, జిల్లాకొకరు మీరు రండి లోపలికంటే, సరే వాళ్ళ మాటను కూడా గౌరవించాలి కదా, మనకు కూడా పరిష్కారం కావాలి కదా అనేసి మనం లోపలికి వెళ్ళాం. చాలాసేపు చర్చలు జరిగినాయి. చర్చలు జరిగినప్పుడు ఇప్పుడు కొంతమంది ఈ లక్ష యాభై వేలు అకౌంట్ లో పడ్డాయి అన్నారు. అది లక్ష యాభై వేలు కాదు, వెయ్యి ఐదు వందలు. అవి అవి వేరే అమౌంట్ ఉన్నట్టుంది. లేదు అది కాదు, నిజంగానే వేసింది అనుకోండి, అది కూడా మేము అడిగాం. ఏమో మీరు మీరు మాట్లాడుకోవద్దు, అది కూడా అడిగాం. మేము మనం చెప్పింది ఏంటంటే జూలై ఒకటి నుండి విధుల నుండి తొలగిస్తాం అనేసి వాళ్ళు అన్నారు. జూలై ఒకటి నుండి రిటైర్మెంట్ అయ్యే వాళ్ళకి రెండు లక్షలు లక్ష ఇవ్వాల్సిందే.
మీరు అది ఇయ్యకుండా జీవో రాలేదని బాధ పద్ధతిలోనే మేము వేస్తామంటే మేము ఊరుకోమనే చెప్పాం. ఆ ప్రాసెస్ కూడా ఎవరన్నా ఎవరి అకౌంట్లోనన్నా పడితే, అంటే ముందు మేము ప్రాసెస్ చేస్తే పాత పైసలు సరే ఎవరికైనా లక్ష యాభై పడితే రెండు లక్షలు లక్ష ఇవ్వాలనే చెప్పాం. సరే ఆ విధంగా వచ్చేటట్టుగా నేను ఖచ్చితంగా ప్రభుత్వంతో మాట్లాడతామని చెప్పారు. అట్లాగే వాలంటరీ రిటైర్మెంట్ కూడా ఖచ్చితంగా ఉండే విధంగా మాట్లాడతామని చెప్పారు. పెన్షన్ కూడా అడిగాం, పెన్షన్ పెంచాలని విజ్ఞప్తి చేశాం మనం. సరే ఎంత పెంచుతారనేది ఆమె చెప్పలేదు. ఆసరా పెన్షన్ అన్నారు. మనమేమన్నామంటే ఆసరా పెన్షన్ అంటే కండిషన్లు ఉన్నాయి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో. భర్తకిస్తే భార్యకి ఇవ్వద్దని, ఇంట్లో ఒకరికి ఇస్తే మా ఇంకొకరికి ఇవ్వద్దని ఉంది. మనం అడిగింది ఏంటంటే ఇంట్లో వాళ్ళకి ఇస్తున్నా వీళ్ళకి ఇస్తున్నా అనేది కాదు. మేము అంగన్వాడీ టీచర్ అయినందుకు, అంగన్వాడీ హెల్పర్ అయినందుకు ఏ కండిషన్లు లేకుండా బతికినంత వరకు మాకు ఆ పెన్షన్ ఇచ్చే విధంగా ఆ రూల్స్ లో ఉండాలనే చెప్పాం. ఆ విధంగా రాస్తామని కూడా వాళ్ళు తెలియజేశారు. అందుకని మేడం గారు కూడా అన్నారు, ఇక్కడ మీరందరూ వచ్చినది కూడా మేము చూసాం, మీరు ఇక్కడ మేము వచ్చినప్పుడు చెప్పింది మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతున్నది కూడా మేము వింటున్నాం. ఖచ్చితంగా మీకు అనుకూలంగానే మేము రాస్తాం, రాశాము. కాకపోతే జీవో ప్రభుత్వం ఇవ్వాలి కదా, ఇస్తుంది తొందరలో, మంత్రి గారే ప్రకటించారు, అందుకని తప్పకుండా మేము ఇస్తామనేసి చెప్పారు. జీవో వచ్చే వస్తుందని మనం ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇంతమందిని చూసిన తర్వాత మనం మనం చెప్పాం, ఇప్పుడు అసంతృప్తి అనేది తగ్గించుకుంటే మంచిది ప్రభుత్వానికి, అసంతృప్తి పెంచుకుంటే మీకే నష్టం. అందుకని విఆర్ఎస్ అందులో లేకపోయినా, పెన్షన్ క్లారిటీ లేకపోయినా, రెండు లక్షల లక్ష వర్తింపజేయకపోయినా, అందరికి ఇవ్వకపోయినా ప్రభుత్వానికి నష్టం. ఇది తెలియజేయండి అంటే ఖచ్చితంగా మేము తెలియజేస్తాం, ఇవన్నీ అందులో పొందుపరుస్తామని మనకు హామీ ఇచ్చారు. తొందరలో జీవో వస్తుంది అనేసి అన్నారు. ఖచ్చితంగా జూలై ఒకటి నుంచి రిటైర్మెంట్ అయ్యే వాళ్ళకి ఇవన్నీ వర్తించాలనేసి కూడా మనం చెప్పాం. ఇది ఒకటి వాళ్ళు ఒప్పుకున్నది. రెండోది ఏంటంటే బోన్ టెస్టులని ఆ టెస్టులని అరవై ఐదేళ్ళు లేకపోయినా బలవంతంగా అరవై ఐదు సంవత్సరాల వాళ్ళకి వేస్తున్నారు. అందుకని ఇలాంటి సమస్యలు కూడా పరిష్కారం చేయాలి. నిజంగా అరవై ఐదేళ్ళు ఉంటే మీరు చేయండి, కానీ తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు మనకు స్టడీ సర్టిఫికెట్ ఉంది. కొంతమంది మన జుట్టు తెల్లగయ్యేసరికి ఏమంటున్నారు అధికారులు, నువ్వు తప్పు రాపించుకున్నావేమంటే నీకెందుకు అవన్నీ, మేము తప్పు రాపించుకున్నావని నువ్వెట్లా నిరూపించగలుగుతావు, నా స్టడీ సర్టిఫికెట్ అది, స్టడీ సర్టిఫికెటే కదా నువ్వు తీసుకోవాల్సింది. అందుకని స్టడీ సర్టిఫికెట్ లో ఆధార్ లో ఏది ఉంటే అదే, అంతే తప్ప ఇది పక్కకు పెట్టి బోన్ టెస్ట్ అని మనకు ఏజ్ పెంచితే మనం ఊరుకోవద్దు, ఊరుకోమని కూడా చెప్పాము. అది కూడా పరిష్కారం చేయాలనేసి కూడా మనం చెప్పాం. అట్లాగే ఆయాలకు సంబంధించి పాత పద్ధతిలోనే ప్రమోషన్ ఇవ్వాలి, ఇవ్వకపోతే ఇలాంటి పోరాటమే ఆయాలు కూడా చేస్తారని చెప్పాం. అది కూడా ఖచ్చితంగా మేము అయ్యేటట్టు చూస్తామనేది చెప్పారు. అట్లాగే మిగతా అంశాలు మిగతా అంశాలకు సంబంధించి ఇప్పుడు ఒకటే యాప్ ఉండే విధంగా మరి చాలా కాలమైంది ఒప్పుకోనంటే ఆ ప్రాసెస్ జరుగుతుంది, మేము తొందరలో పరిష్కారం చేస్తామని చెప్పారు. అట్లాగే ఐదు శాతం అయ్యారు. ప్రధానంగా మనం అడిగింది ఏంటంటే అందరికి వర్తించేది. మనం అందరం ఏం కోరుకుంటున్నాం? జీతాలు పెరగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే పద్దెనిమిది వేలు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది, గత ప్రభుత్వం మనకు హామీలు ఇచ్చింది. ఇరవై నాలుగు నుండి బడ్జెట్ సమావేశాలు కూడా ఉన్నాయి. అందుకని ఈ బడ్జెట్ లో అసెంబ్లీలో అది కూడా తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామనేసి అన్నారు. టీఏడిఎల్ అడిగాం, మే నెల సెలవులు అడిగాం, బిఎల్ఓ డ్యూటీలు రద్దు అడిగాం, ఒక ఇరవై డిమాండ్స్ మనం పెట్టాం. అట్లాగే పెండింగ్ బిల్లులు అడిగాం, మెనూ ఛార్జీలు పెంచాలనేసి అన్నాం, అన్ని పిఎఫ్ అడిగాం, ఈఎస్ఐ అడిగాం. అన్ని ఇంకోటి అడిగింది ఏంటంటే ఇప్పుడు మనం పోరాటాలు చేస్తే మనకు మెమోలు పంపించారు, మెమోలన్నీ వెనక్కి తీసుకోవాలని చెప్పాం. వెనక్కి తీసుకునే విధంగా మేము మెసేజ్ పెడతామనేసి మెసేజ్ పెట్టాలన్నాం. ఇదొకటే కాదు, ఇంకోటి కూడా అడిగాం. మరి మా సమస్య ఉంటే మేము పోరాటం చేస్తాం, పర్మనెంట్ ఉద్యోగులైనా చేస్తారు, మరి జీతాలు ఎందుకు కట్ చేస్తున్నారు మీరు? మాకు సెలవులు ఉన్నాయి కదా, క్యాజువల్ సెలవులు ఉన్నాయి కదా, ఆ సెలవుల్ని పరిగణలోకి తీసుకోండి అనేసి మనం అడిగాం. అది కూడా పరిశీలిస్తామనేసి చెప్పారు. అందుకని ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈరోజు మీరు అడుగుతున్న అన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యే విధంగా తప్పకుండా మేము కృషి చేస్తాం అనేది వాళ్ళు హామీ ఇచ్చారు. అందుకని మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అయినా కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మమ్మల్ని కాదని, మన అభిప్రాయాలు కాదని, మనల్ని అభిప్రాయాలు పరిగణలోకి తీసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మేము ముందుకు పోతామంటే కుదరదు, ఖబర్దార్, మా మాటలు వినాల్సిందే అనేసి ఆ ఒత్తిడి మనం తీసుకొచ్చాం. ఈ రోజు తీసుకొచ్చాం మనం మనం మూడు నెలల పోరాటంతో ఈ రోజు మనం తీసుకొచ్చాం. అందుకని ఇవన్నీ వాళ్ళు హామీ ఇచ్చిన ప్రకారం ఈ తొందరగా జీవోలు వచ్చి మన పరిష్కారం చేస్తారని మనం ఆశిస్తున్నాం. పరిష్కారం చేయకపోతే మనకు పోరాటం మళ్ళీ ఉంటది. ఎందుకంటే మనం కూడా నమ్మాలి కదా. వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు, మేము చేస్తామంటున్నాం కదా అంటున్నారు. చేస్తామంటున్నారు కదా అన్నదానికి మనం అవకాశం ఇవ్వాలి కదా, సమయం ఇవ్వాలి. సమయం ఇవ్వకపోతే ఎట్లా అనేది ఇంకోటి వస్తుంది. అందుకని వాళ్ళు ఈ రోజు ఒప్పుకున్నవన్నీ ఒప్పుకున్న ఒప్పుకున్న ఒప్పుకున్నట్టు కాకుండా వ్యతిరేకంగా వచ్చింది. మనకు ఆయుధం ఏంటిది?
పోరాటం.
ఆయుధం ఏంటిది? అందుకని ప్రభుత్వం అక్కడి దాకా తెచ్చుకోవద్దు అని మనం ఆశిస్తున్నాం.
ఈ రోజు అంగీకరించినవన్నీ కూడా చేయాలని కోరుకుంటున్నాం. చేయకపోతే చేస్తే మంచిది, చేయకపోతే మళ్ళీ తర్వాత ఆలోచిద్దాం, చేస్తుందనే అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంత పెద్ద ధర్నా జరిగింది కాబట్టి. ఏది ఏమైనా ఈ రోజు మన సమస్యలన్నీ కూడా రాష్ట్రమంతా చర్చనీయాంశం అయ్యే విధంగా, ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే విధంగా, ప్రభుత్వం మళ్ళీ పునర్పరిశీలించే విధంగా, మళ్ళీ జీవోలల్లా మనం అడిగినవన్నీ కూడా పొందుపరిచే విధంగా మనం ఒత్తిడి తీసుకొచ్చాం. ఈ ఒత్తిడి తీసుకురావడం కోసం మీరందరూ కృషి చేశారు. ఎంత కృషి చేశారంటే జీతాలు త్యాగం చేసి, అంటే జీతం కటింగ్ చేసుకొని ఎమ్మెల్యేల ఇళ్ల ముందు ధర్నాలు చేశారు. అట్లాగే ఈ నెల ఆరో తేదీ నుండి రిలే దీక్షలు చేస్తున్నాం మనం. ఈ రోజు మొత్తం సెంట్రల్ బంద్ పెట్టి మనం ఇక్కడ దాకా వచ్చాం. ఉద్యోగాల నుండి తొలగిస్తామని బెదిరించిన ఆ బెదిరింపులకు భయపడకుండా ముందే మా మార్గం అనేసి వచ్చిన మీ చైతన్యానికి సిఐటియు ఆధ్వర్యం, సిఐటియు తరఫున మీకు విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం. అందుకని ఎవరు గెలిచారంటే ఈ రోజు మనమే గెలిచాం, సిఐటియునే గెలిచింది. అందుకని ఈ స్ఫూర్తితోటి రానున్న కాలంలో పర్మనెంట్ కోసం, కనీస వేతనం కోసం మనం ఇంకా మరిన్ని పోరాటాలు మీరందరూ కూడా సిద్ధం కావాలనేసి కోరుకుంటూ ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ జీవో తొందరగా ఇస్తే ప్రభుత్వానికి మంచిది, లేకపోతే జీతం ఇవ్వాలని కూడా అడిగాం. అందుకని అందరూ డ్యూటీలు చేయాలి, అటెండెన్స్ చేయాలి, అట్లయితేనే జీవో తొందరగా వస్తుంది.